శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాస విజయం, అధ్యాయం నలభై. శ్రీరామ జయ రామ జయ జయ రామ. పండిత సదాశివశాస్త్రికి సన్మార్గం చూపుట. మర్నాడు శ్రీ నిత్యానందుల వారు ఇట్లు చెప్పసాగిరి. కాశీలో విద్యలను అభ్యసించి పండిత బిరుదు పొందిన సదాశివశాస్త్రి అనేవాడు ఒక విద్వాంసుడుండేవాడు. అతడు నాలుగు వేదాలు అనగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం క్షుణ్ణంగా అభ్యసించాడు. ఆరు శాస్త్రాలు, శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం ఆపౌసన పట్టినవాడు. ఇక పురాణేతిహాసముల సంగతి చెప్పేదేమున్నది? ఇలా అన్నింటిలో పాండిత్యం సంపాదించేసరికి అహంకారం మరింత విజృంభించింది. కాశీలో పండితులంతా నీతో పోటీ పడలేం శాస్త్రిగారు అని చేతులెత్తి నమస్కారం పెట్టేసరికి ఆయనకు మరింత గర్వం తలకెక్కింది. ఓడిపోయినామని ఒప్పుకొని జయపత్రాలు రాసిమ్మని వ్రాయించి తీసుకున్నాడు. ఇతడు వితండవాది. చాలామంది ఇతనితో వాదించలేమని అనేసరికి ఒక కఠోర ప్రతిజ్ఞ చేశాడు శాస్త్రి. నన్నెవరైనా విద్యల్లో ఓడించితే కత్తితో నా నాలుక కోసుకుంటాను అని ఒక కత్తిని తన యజ్ఞోపవీతంలో కట్టుకుని దిగ్విజయ యాత్రకు బయలుదేరినాడు. తన గెలుపుకు చిహ్నంగా ఎంతమంది జయపత్రాలు ఇచ్చారో అన్ని దివిటీలు వెలిగించుకొని తన శిష్యుల చేత మోయించుకుంటూ అన్ని రాజ్యాలు తిరుగుచూ అపార ధనం సంపాదించాడు. అయినా తనివి తీరలేదు. విజయకాంక్ష మరింత పెరిగింది. ఎక్కడి పండితులైనా ఈయన యొక్క భీషణ ప్రతిజ్ఞను చూచి భయపడి ముందుగానే జయపత్రాలు ఇచ్చేశారే గాని ఇతడితో వాదనలు ఎవ్వరూ చేయనే లేదు. ఆ విధంగా ఉత్తర భారతదేశంలోని పండితులను జయించి ఇక దక్షిణ భారతంలో కూడా ఇటువంటి సన్మానాలు పొందాలనుకుని శిష్య ప్రశిష్య సమేతంగా విజయయాత్ర సాగిస్తూ కర్ణాటక దేశంలో గొప్ప పండితుడైన గాగాభట్టు గారు ప్రస్తుతం శివాజీ మహారాజు గారి సంస్థానంలో ఆస్థాన పండితులుగా ఉన్నారని వర్తమానం తెలుసుకున్నాడు. అందులకు మహారాష్ట్రమందలి రాయగఢ్కు చేరుకున్నారు. శివాజీ మహారాజు వారికి తన రాకను కా దాని కారణాన్ని తెలుపుతూ ఒక లేఖ వ్రాసి పంపారు. అందులో తనను ఓడిస్తే తన వద్దనున్న జయపత్రాలన్నీ ఇచ్చివేస్తానని, ఈ దివిటీలన్నీ తను గెలిచిన పండితులకు నిదర్శనమని, వాటిని ఆర్పివేసి కత్తితో తన నాలుకను కోసుకుంటానన్న ప్రతిజ్ఞ చేసి ఉన్నానని వ్రాసి పంపాడు. శివాజీ మహారాజు ఆ బ్రాహ్మణులందరికీ వసతి ఏర్పాట్లన్నీ చేయించారు. అచ్చట విడిది చేయమని కోరారు. రేపు గాగాభట్టు గారిని పిలిపించి సభను నిర్ణయించగలమని మాట ఇచ్చారు. గాగాభట్టు గారికి ఈ విషయం కబురు పెట్టారు రాజావారు. ఆ వార్త విన్నంతనే గాగాభట్టు గారికి ముచ్చెమటలు పోసినవి. ఈ సదాశివశాస్త్రి వితండవాది. ఈతని సంగతి లోగడనే తాను వినియున్నాడు. ఇప్పుడు ఇతనితో తలపడితే తాను ఓడిపోవడం ఖాయం. కానీ ఫలానా శివాజీ వారి దర్బారులోని పండితుడు ఓడిపోయినాడనే అపకీర్తి తనకేగాక శివాజీ మహారాజుకు కూడా సంభవిస్తుంది అని తీవ్రంగా యోచించి ఒక నిర్ణయానికి వచ్చారు.
వామన పండితునికి ఇలాంటి విజయకాంక్ష ఉండేది. అటువంటి వాడు శ్రీ సమర్థుల చెంత చేరి వారి దర్శనంతో పునీతుడై సాత్వికుడై తపస్విగా మారాడు. ఈ గర్విష్టి పండితుని మెల్లగా మంచి మాటలతో శ్రీ సమర్థుల వారి సన్నిధికి తీసుకెళితే ఇతనికి చక్కగా బుద్ధి చెప్తారు, అంతటితో అనేక మంది పండితులు తాపీగా ఊపిరి పీల్చుకుంటారు అని చక్కటి ఆలోచన తోచింది. వెంటనే రాజుగారిని కలవకుండానే ఆ రాత్రే సదాశివశాస్త్రి గారు విడిది చేసిన సత్రం వద్దకు పోయినాడు. శాస్త్రి గారు ఎంతో ఆనందంతో శిష్యులు కాళ్ళొత్తుతుంటే తన ఘనతను తానే పొగుడుకుంటూ ఉన్నాడు. భట్టుగారు ప్రవేశించి, అయ్యా శాస్త్రిగారు నమస్కారములు. నా పేరు గాగా భట్టు. నేనేమీ గొప్ప విద్వాంసుడను కాను. పిచ్చుకుపైన బ్రహ్మాస్త్ర ప్రయోగం వలె నన్ను గెలిచానన్న పత్రం మీకేమీ ఉపయోగపడదు. మీ ముందు కూర్చుండే అర్హత కూడా లేనివాడిని అనగానే శాస్త్రిగారు వికటాట్టహాసం చేసి, మరింకేమీ, రేపటి సభలో జయపత్రం రాసిస్తే సరి, మేము వేరే చోటికి ప్రయాణమవుతాము అన్నారు. అదేనండి శాస్త్రిగారు, తాము ఎలాగైనా వేరే చోటికి అనగా మీతో వాదించగల సమబుజ్జి వద్దకు పోవాలి కదా. సజ్జనగడలో రాజావారి గురువుగారున్నారు, మీరు వారి వద్దకే వెళ్ళండి. వారిని గనక గెలిచారనుకోండి, మీ ఖ్యాతి దిగంత విశ్రాంతమై విరాజిల్లుతుంది. కాబట్టి రేపు ఇక్కడ సభ వద్దు, మనందరం సజ్జనగడకే పోదాము అని అతనికి బాగా నచ్చజెప్పారు. శాస్త్రి గారికి మరీ ఆనందమైంది. గాగాభట్టు గారు వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయమే సభ ఏర్పాట్లు రాజుగారు చేయించినారు. మధ్యలో శివాజీ మహారాజు వారి సింహాసనం, ఒక ప్రక్కన గాగాభట్టు ఆస్థాన పండితుల వారికి, మరి ఒక ప్రక్కన సదాశివశాస్త్రి పండితుల వారికి ఆసనములు అమర్చబడినాయి. భటులు రాజావారి ఆగమనం తర్వాత శాస్త్రి గారికి జై జైనాదములు పలికి స్వాగతం పలికారు. శాస్త్రిగారు వచ్చి వారికి చూపిన ఆసనమును అలంకరించారు. గాగాభట్టు గారి కొరకు ఏర్పాటు చేసిన ఆసనమును చూపగా వారు ఆసీనులు కాలేదు. ఆ ఆసనం రాజగురువులు శ్రీ సమర్థ రామదాస స్వాముల వారిదే అని మరి ఒక ఆసనం పైన ఆసీనులైనారు. వెంటనే సదాశివశాస్త్రి, మహారాజా, నేను మహాపండితుడను, నాతో సమానమైన పండితులతో వాదం చేసేదను గాని ఇటువంటి అపండితులు పిరికి వారితో నేను వాదం చేయను. తమ గురువులను ఆహ్వానించండి, తర్వాతనే వాదము చేయుట అని పలికిన విని రాజువారు ఆశ్చర్యపోయినారు. ఇది ఒక సంకట పరిస్థితి. శ్రీ సమర్థ గురుదేవులు ఇటువంటి వ్యవహారములకు దూరముగా ఉండెదురు. వారు మహాత్ములు. ఈ లౌకికవాద ప్రతివాదములు అసలే వారికి గిట్టవు. వారు ఆత్మద్రష్టలు. తాను ఇటువంటి కీర్తి కండూతి గల పండితునితో వాదించమని ఎట్లు గురువులను కోరగలను అని తనలో తాను యోచించుకుని ఇట్లనిరి. పండితవరేణ్య, మా గురుదేవులు తపస్వి, త్యాగపురుషులు, భగవద్భక్తులు. వారిని ఈ వాద ప్రతివాదములందు పాల్గొనమని కోరుట అనుచితము. ఇదియే నా అభిప్రాయమని పలికిరి. సదాశివశాస్త్రి, మహారాజా, ఇందేమి తప్పుగలదు? గాగాభట్టయినను శ్రీ సమర్థ రామదాసులే అయినను నన్ను ఓడించగలిగినచో ఆ కీర్తి రాజ్యమునకే కదా దక్కును. మీ కీర్తిని పెంపొందించు కొరకు వారు ఈ మాత్రం చేయలేరా? సర్వజ్ఞులని, తపస్సులని, త్యాగపురుషులని తమరే వచించినారు గదా అని రాజావారిని ఇరకాటమున పడవేసెను. రాజావారు ఇట్లన్నారు, అయినచో మనమే వారి కడకు పోవలెను, వారినిచ్చటకు పిలిపించుట తగదు అనగా పండితుడు సరే మనమే పోవుదుమని సమ్మతించెను.
శివాజీ మహారాజునకు ఈ విషయం కురుకుడు పడలేదు. ఆ సాయంకాలమే ఒక ఆలోచన కలిగెను. ఎన్నోసార్లు నాకు వచ్చిన సంకటములను తొలగించిన మహాత్ములు శ్రీ సమర్థులు. నా మనసునకు కించిత్తు వేదన కలిగినను వారికి తెలియను. ఇప్పుడు ఈ సంకటమును కూడా వారే తొలగించవలసి ఉన్నది. వెంటనే ఒక లేఖలో ఈ విషయాలన్నీ వ్రాసి ఒక భటునికిచ్చి అప్పటికప్పుడే శ్రీ సమర్థుల సముఖమునకు పంపినారు. శ్రీ సమర్థులు ఎక్కడ ఉన్నారో ఏమంటారో శివాజీ మనసంతా ఆందోళనకు గురి అయినది. యుద్ధ సమస్యలప్పుడు కూడా ఇంత వ్యధను అనుభవించలేదు. గాగాభట్టు గారు మాత్రం ఈ శాస్త్రి గారికి తగిన శాస్తి జరుగుతుందని సంతోషంగా హాయిగా నిద్రించారు. సదాశివశాస్త్రి శ్రీ సమర్థులు అడవుల్లో గుహల్లో ఉంటారట, ఉండని ఆయన సత్తా ఏమిటో కూడా తెలుస్తుంది అనుకుంటూ శ్రీ సమర్థులను తలుచుకుంటూ ఆ రాత్రి నిద్రించారు. లేఖ తీసుకుని పోయిన భటుడు చాఫల్ మఠానికి చేరి అక్కడ కళ్యాణ్కు లేఖ ఇచ్చి వెళ్ళిపోయాడు. తెల్లవారి రాజావారు గుర్రం పైనను పండితులిరువురు పల్లకీలలోనూ బయలుదేరి జాము ప్రొద్దెక్కు సమయానికి చాపల్ మఠానికి చేరారు. అప్పటికే రాజావారి లేఖలోని విషయాన్ని గురువుగారికి తెలిపేందుకు కళ్యాణ్ బయలుదేరి రామ్ఘళీకి వెళ్ళిపోయాడు. అక్కాబాయిని విచారించగా కళ్యాణ్ రామ్ఘళీకి వెళ్ళారని చెప్పింది. అయితే గురుదేవులు అక్కడే ఉంటారని నిర్ధారించుకుని అందరూ బయలుదేరి సరాసరిన రామ్ఘళికి చేరుకున్నారు. అచ్చటికప్పుడే కళ్యాణ్ చేరుకుని గురుదేవులకు విషయాన్ని తెలుపుచున్నాడు. అంతలో కోలాహలం వినబడింది. శ్రీ సమర్థులు త్రోవలోనే ఒక బండ మీద ఆసీనులై ఉన్నారు. ఆయన ముందు చేతులు కట్టుకుని కళ్యాణ్ స్వామి నిలబడి ఉన్నారు. శివాజీ మహారాజ్ వారు దూరం నుండే గుర్రం దిగి పాదచారులై గురు సన్నిధికి వచ్చారు. అంతలో వారికి వినబడినట్లుగానే శ్రీ సమర్థుల వారు, కళ్యాణ్ ఎవరొచ్చారు చూడు అన్నారు. కళ్యాణ్, గురుదేవ్ రాజావారు వస్తున్నారు, కూడా ఎవరో పండితులు కాబోలు పల్లకీల్లో వస్తున్నారు అన్నాడు. ఇలా చెప్పుచుండగానే గాగాభట్టు దూరంగా పల్లకీ దిగి నడిచి వచ్చాడు. శివాజీ మహారాజు గారు సరాసరి వచ్చి గురువుగారికి సాష్టాంగ వందనం చేశారు. అంతలో గాగాభట్టు గారు కూడా వచ్చి సాష్టాంగ నమస్కారం చేశారు. అంతలో సదాశివశాస్త్రి పల్లకీని దగ్గర దాకా తెచ్చి దింపారు బోయీలు. సదాశివశాస్త్రి గారు పల్లకీ దిగి దగ్గరకు వచ్చి నిలిచారు. శ్రీ సమర్థుల వారు కూర్చున్న చోట నుండి లేచి నిలిచి చేతులు జోడించి శాస్త్రిగారు నమస్కారం అన్నారు. శాస్త్రిగారు గంభీరంగా, నేను వాదము చేసి ఓడుటో గెలుచుటో తేలిన తర్వాతనే మీకు నమస్కారం కానీ దీవెనలు కానీ ఇవ్వడం జరుగుతుంది. అప్పటిదాకా ఈ నమస్కారంతో నాకు పని లేదు అన్నారు. శ్రీ సమర్థులు చిరునవ్వులు చిందిస్తూ, ఆర్యా, తమరు సాక్షాత్ భూసురులు, మీకు పెట్టిన నమస్కారం వృధా పోదులేండి, మీ ఆశీర్వాదం నాకెలాగూ వస్తుంది అన్నారు. రాజావారు మనసులో ఎంతో వేదన పడుచున్నారు. శ్రీ సమర్థుల వారికి అన్నీ విశదమే. శ్రీ సమర్థులు రాజావారితో, శివాజీ మహారాజులు పండితుల వారికి మా గురించి వివరించలేదా అని ప్రశ్నిస్తున్నారు.
అంతలో మాకు వాద ప్రతివాద పరీక్ష పూర్తయ్యే వరకు ఎలాంటి ప్రస్తావనలతో పని లేదు అంటూ శాస్త్రిగారు గంభీరంగా గర్జించారు. శ్రీ సమర్థులు, అయ్యా, నేను శ్రీరామనామ జపం చేసుకుంటూ వన సంచారం చేసేవాడిని. మాకు గెలుపు ఓటములతో పనే లేదు. రాముని దాసుడును, దాసునికి వైభవాలతో పనిలేదు కదా. తమరు ఇంతటి దురాగ్రహమును పొందవద్దు అన్నారు. శాస్త్రిగారు తీవ్రమైన కోపంతో, నేను మీ వద్ద బ్రహ్మజ్ఞానం నేర్చుకునేటందులకై రాలేదు. మీ మాటలు తెలివి తక్కువ వారికి, చదువులేని మూర్ఖులకు చెప్పండి, నాతో కాదు అంటుంటే శ్రీ సమర్థుల వారు ప్రశాంతంగా, కళ్యాణ్, శాస్త్రి బువ ఏమంటున్నారు, నీకేమైనా బోధపడిందా అని అడిగారు. కళ్యాణ్ స్వామి చేతులు జోడించి, గురుదేవా, ఇది మంచి ముహూర్తం, సదవకాశం వచ్చింది, పాత్ర మంచిదే, వాసనల్లో చిక్కుబడింది, చిక్కుముడులు విప్పాలి అన్నాడు. శాస్త్రిగారు తనలో తాను, భలే, గురువుకు తగిన శిష్యుడేలే, ఒక మాటకొక మాటకు పొంతనే లేదు అని భావిస్తూ ఉండగా శ్రీ సమర్థులు, సరే అంతేనంటావు అన్నారు. శాస్త్రిగారు నిలబడే ఉన్నారు. రాజుగారు గాగాభట్టు గారు క్రింద కూర్చున్నారు. వారికి కొంత దూరంలో కట్టెల మోపు నెత్తిన మోస్తూ ఒక వ్యక్తి పోతున్నాడు. కళ్యాణ్, అక్కడెవరు పోతున్నారు అన్నారు శ్రీ సమర్థులు. గురుదేవా, కట్టెలతను పోతున్నాడన్నాడు కళ్యాణ్. అతన్ని ఇటు రమ్మని పిలువమన్నారు శ్రీ సమర్థులు. శాస్త్రిగారు, ఇదేమిటి నన్నిక్కడ నిలబెట్టాడు, మర్యాద లేదు మట్టి లేదు, ఎవడో దారిని పోయే కట్టెల వానితో ఏం పనిపడింది అనుకుంటున్నాడు. కళ్యాణ్ అతన్ని రమ్మని పిలిచాడు. ఇక్కడంతా బ్రాహ్మణులు పెద్దవారంతా ఉన్నారని అల్లంత దూరాన నిలిచి, ఏమి ఆజ్ఞస్వామి, ఇంతకాలానికైనా తమ దయ కలిగింది అని కట్టెలతను నమస్కారం పెట్టాడు. శ్రీ సమర్థులతన్ని ఎవరు నీవు అని ప్రశ్నించారు. నేనొక దళితుడును స్వామి అన్నాడతను. వెంటనే కళ్యాణ్, ఈ కర్రతో అక్కడ మూడు గీతలు గీయమన్నారు. సదాశివశాస్త్రికి కడుపు మండిపోతున్నది. నన్ను నిలబెట్టి ఈయన ఎవడితోనో మాటలు పెట్టుకున్నాడు. నిజంగా అడవి మనిషే, అయినా ఏమన్నా అందామంటే నోరు రావటం లేదు. ఇంతలో కళ్యాణ్ మూడు గీతలు గీచాడు. మొదటి గీత దాటి రమ్మను అన్నారు. వచ్చి నిలిచాడు. ఎవరు నీవు అని ప్రశ్నించారు. అతడు ఆ గీత దాటి నేను శూద్రుడను అన్నాడు. రెండవ గీత దాటిన తర్వాత ఎవరు నీవని అడిగారు. నేను బ్రాహ్మణుడును అన్నారు. మూడో గీత దాటిన తర్వాత ఎవరు నీవని ప్రశ్నిస్తే నేను దశగ్రంథి బ్రాహ్మణుడను, విద్వాంసుడను, నాలుగు వేదాలు ఆరు శాస్త్రాలు క్షుణ్ణంగా నేర్చిన పండితుడను అన్నాడు. అప్పుడు సరే, ఇప్పుడు నీ పాండిత్యం చూపించు, ఇక్కడికి ఒక సత్పాత్రుడైన పండితుడు వచ్చారు, ఈ శాస్త్రి గారితో వాదించమన్నారు. ఆహా, నా అదృష్టమని మరొక్కసారి గురువులకు నమస్కరించాడు. శ్రీ సమర్థులు శాస్త్రిగారి వంక చూస్తూ పూర్వపక్షం చేయండి అన్నారు. శాస్త్రిగాడి శాస్త్రిగారు అడిగిన ప్రశ్నలన్నింటికీ శాస్త్రాధారాలు చూపుతూ అతడు సమాధానాలు చెప్పాడు. ఆవేశంతో శాస్త్రిగారు లేచి దివిటీలన్నీ ఆర్పేశారు. అంతలో జందెం నుండి కత్తిని తీస్తుంటే శ్రీ సమర్థుల వారు, కళ్యాణ్, కత్తిని తీసుకో, ఆ బ్రాహ్మణుడు నాలుగు కోసుకుంటుంటే చూస్తూ ఊరుకుంటావా అన్నారు. ఒక్క ఉదుటను పోయి కళ్యాణ్ ఆయన చేతిలోని కత్తిని లాగేశాడు.
శాస్త్రిగారు, నేను పూర్వపక్షం చేస్తాను, మీరు సమాధానములు ఇయ్యండి అంటున్నాడు దశగ్రంథి బ్రాహ్మణుడు. శాస్త్రిగారికి ఇంకా తలెత్తుకునే స్థితి లేదు. తలదించుకొని నిలిచాడు. శ్రీ సమర్థుల వారు వారిని ఉద్దేశించి, శాస్త్రిగారు, ఎవరి నాలుక ఎవరు కోసేది? దివిటీలు నార్పినందున చీకటి వచ్చిందా? ఉన్నందున పగటిపూట ఏమైనా వాటి ఉపయోగం ఉందా? చెప్పండి. మీలోని అహంకారం వల్ల, అనగా అజ్ఞానం వల్ల పగలు కూడా చీకటి ఆవరించింది. జీవితంలో పగలు ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ఎప్పుడు జ్ఞానోదయం అవుతుందో అప్పుడేనని మీకు తెలియని విషయం కాదు. ఈ చీకటి వెలుగు బయట ఉన్నట్లే లోనను ఉన్నాయి. బాహ్య విషయాల సంబంధం తెగిపోయినప్పుడు అంతా వెలుగులే. అప్పుడు లోన బయట అనే తేడాయే లేదు. ఆ వెలుగునకు మరే వెలుగు సాటిరాదు. దానిని మించినది లేనే లేదు. ఈ తెలివియే తేటయైనది. మీ మనసును మాత్రమే మధించండి. ఇప్పుడు నాలుక లేదనే భావించండి. శ్రీరామ నమస్ నామస్మరణకు ఉచ్చారణకు తప్ప మరే విషయానికి నాలుకను ఉపయోగించనని ప్రతిజ్ఞ చేయండి అని బోధిస్తుంటే కండ్ల వెంట అశ్రుధారలు కార్చుతూ అప్పుడు తెలివి తెచ్చుకుని పాదములపై పడి, క్షమించండి గురుదేవా, నాలోని అంధకారాన్ని తుదముట్టించిన మీ సామర్థ్యమును ఏమని కీర్తించాలి? తమ ఆదేశములే శిరసావహిస్తాను. రామనామముతో నా జీవితం గడుపుతానని ప్రతిజ్ఞ చేశాడు. ఇదంతా చూస్తూ కట్టెలవాడు, అయ్యా నా సంగతేమిటి అంటూ అడుగుచుంటే శ్రీ సమర్థులు, నీవు మంచివాడివి, ఉత్తమమైన సేవ చేశావు, ఇక వెళ్ళవచ్చు అన్నారు. గురు మహారాజ్, ఇది తమకు న్యాయమా? తమరు జగదోద్ధారకులు. తమ యొక్క కృపాదృష్టితో మూకం కరోతి వాచాలం భంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మూగవాడు వాచాలుడవుతాడు, కుంటివాడు కొండలెక్కుతాడు. తమ కృప అసంభవమును సంభవింపజేస్తుంది. నన్నిలా వెళ్ళిపోమంటే ఎలా? ఇది మీ కీర్తికి సామర్థ్యానికి శోభాయమానం కాదు గదా అన్నాడు. శ్రీ సమర్థులకు అతడేమి కోరబోతున్నాడో తెలిసింది. అయినా అతని నోటితోనే చెప్పించాలని, ఇప్పుడు నీకేం కావాలంటావు? ఇదిగో ఇక్కడే రాజావారున్నారు, కోరుకో, ఏం కావాలో ఇప్పిస్తానన్నారు. దళితునికి మోక్షం. ఆ దళితునికి పూర్వజన్మ స్ఫురణ కలిగింది. అయ్యా, నేనొక గంధర్వుడను. ఒకనాడు స్త్రీజన సమూహంతో వినోదయాత్ర చేస్తూ దేవర్షి నారదుల వారిని అవమానపరిచాను. వారు రుద్రులై రెండు జన్మలు పశుయోనులందును మూడు జన్మలు మనుష్యయోనులందును జన్మించినట్లుగా శాపమిచ్చారు. పశ్చాత్తాప్తుడనై నేను భూలోకమందు జన్మించినప్పుడు మహాత్ముల స్పర్శతో పునీతుడగునట్లు వరము కోరితిని. మొట్టమొదటగా జగత్పాలుడను రాజు వద్ద గుర్రమునై ఉంటిని. నా అదృష్టవశాత్తు శంకరుని అవతారమైన ముకుందుడను మహారాజు యొక్క స్పర్శతో ఆ జన్మ ముగిసింది. తదుపరి గేదెగా జన్మించితిని. నారాయణుని అవతారమైన శ్రీ జ్ఞానేశ్వర మహారాజు వారి స్పర్శతో వేదాలు వల్లించి తరించితిని. తదుపరి వేద పండితుడనై జన్మించి కూడా అహంభావం పొందుట చేత దిగజారి మూర్ఖ బ్రాహ్మణుడుగాను శూద్రుడుగాను కడజాతివానిగాను దిగజారి జన్మించితిని.
ఇప్పుడు తమ దర్శనంతో నా నీచ జన్మమును కూడా పునీతమునరించుకొంటిని. నన్ను విముక్తిని గావించు బాధ్యత తమరిదేనని తన కథను వివరించగా శ్రీ సమర్థులు సరే, ఇంకేం కావాలో కోరుకో అన్నారు. మా జాతి వారికి నా ద్వారా మఠం నుండి ఒక కొబ్బరికాయ ఇమ్మని కోరాడు. అందరూ కలిసి చాఫల్ మఠానికి చేరుకున్న తర్వాత శ్రీ సమర్థులు శ్రీరాముని పాదాల వద్ద నుండి ఒక శ్రీఫలమును తెచ్చి అతనికి ప్రసాదంగా ఇమ్మన్నారు. తర్వాత నీ స్వస్థానమునకు నీవు పో అనగానే అతడు అక్కడే ప్రాణం విడిచాడు. దివ్య తేజస్సుతో పైకి వెళ్ళిపోయాడు. ఆ అంత్యజుని శరీరాన్ని అక్కడే కొంచెం దూరంలో సమాధి చేయించారు. దానిపై అతని పేరు బాహిరోబా అని చెక్కించారు. అతని పేరు మీద ప్రతి సంవత్సరం రఘుపతి రథం బయలుదేరే ముందు రోజు ఒక కొబ్బరికాయ అతని జాతివారు ప్రసాదం పొందుతున్నారు. ఇదంతా చూచి సదాశివశాస్త్రి అవాక్కయ్యాడు. తర్వాత సదాశివశాస్త్రికి మంత్రోపదేశం చేయగా తన సమస్త ఐశ్వర్యాన్ని అందరికీ పంచేసి సర్వసంగ పరిత్యాగిగా వచ్చి కొన్ని రోజులు శ్రీ సమర్థుల వారి సేవలో ఉన్నాడు. అతనికి వాసుదేవ గోసావి అని పేరు పెట్టి కన్హేరి అనే మఠంలో అధిపతిగా ఉండమని ఆదేశించారు. విద్యాసాగర సదాశివశాస్త్రికి సన్మార్గం చూపి శిష్యకోటిలో చేర్చుకున్నారు. కాబట్టి నాలుగు రోజులు చాభల్ మఠంలో ఇలా బోధించారు. మూర్ఖ లక్షణములు. సాధువులారా, ఎన్నో విద్యలు నేర్చిన వారికి కూడా కొన్ని మూర్ఖ లక్షణముల సంగతి వలన వారి విద్యలన్నయూ బూడిదలో పోసిన పన్నీరు వలె వృధాయగును. గురుబోధలను శ్రవణం చేసిన వారి లక్షణములను సరిచేసుకున్నచో వారు మహాత్ములగుటకు అవకాశం గలదు గదా. అదియే నాకు సంతోషం. బహువిద్యాలంకృతుడై బుద్ధిమంతుడై స్పష్టమగు బ్రహ్మజ్ఞానమును బోధింప దక్షత కలిగిన వాని హృదయమునందు దురాశ దురభిమానం నెలకొన్నచో వాడు చదివిన మూర్ఖుడు. ముక్తావస్థకు దారిచూపు సగుణ భక్తిని, స్వధర్మమును, సాధనములను, స్వవంశమును నిందించువాడు మూర్ఖుడు. తన జ్ఞానమే గొప్పయని పరుల ఎడ దోషములెంచువాడు పరమమూర్ఖుడు. శిష్యుడెప్పుడైనా తెలిసి తెలియక పొరపాటు చేసి సంకటములో పడిన ఎడల వానిని కటువచనముల చేత నొప్పించువాడు మూర్ఖుడు. గురు పదవికి అనర్హుడు. కపట హృదయుడు, రజో తమో గుణములకు తావిచ్చువాడు, కుటిల స్వభావం గలవాడు, తన్ను తాను ప్రశంసించుకునివాడు, గ్రంథములను సమగ్రంగా చదివి తత్వగ్రహణం చేయక దూషించువాడు, మంచి పనులను చెడుగా చిత్రీకరించువాడు, చెడు స్వభావమును గలవానిని మంచిగా భావించి దూషించువాడు మూర్ఖుడు. నీతి న్యాయములందు తొందరపాటు వహించువాడు చదివిన మూర్ఖుడు. అధికార గర్వముతో అమాయకులను హింసించువాడు, కఠిన వచనములతో బాధించువాడు, సభలో ఇతర వక్తల ప్రవచనములు వినక గర్వముతో నుండువాడు, తన లోపమును ఎరగనివాడు, సమస్త విద్యను అభ్యసించి కూడా ఇతరులకు ఉపయోగించనివాడు, కులమును అపవిత్రం చేయువాడు, విద్యాధికుడైనను సద్వర్తనము లేనివాడును మూర్ఖుడనబడును. భక్తిపరుల పరిహింసించువాడు, పరమార్థమెరుగుని స్వార్థపరుడు, ఆడంబరత్వం గలవాడు, పరుల ఆనందం కొరకు కల్లలాడువాడు, సభలోని శ్రోతలను కించపరుచువాడు మూర్ఖుడు. శిష్యుడు వివేకశూన్యుడై చేయరాని పనులు చేయుచుండిన ఎడల మందలించనివాడు, స్వార్థముతో శిష్యులను పీడించి ధనము ప్రోగు చేయువాడు, పరమార్థ భావన లేనివాడు ఎంత విద్యావంతుడైనను మూర్ఖుడే.
తాను స్వయంగా అనుష్ఠింపనివి ఇతరులకు బోధించువాడు, దేవ బ్రాహ్మణుల ఎడ ద్వేషభావమును పొందువాడు మూర్ఖుడనబడును. శ్రోతలారా, ఇవన్నీ శ్రవణం చేసి మీలో ఇటువంటి అవలక్షణములున్న ఎడల వానిని దూరం చేసుకుని మానవులే ఈ భువిపైన ఎందుకు పుట్టినారో దాని లక్ష్యాన్ని చేరుకునే ప్రయత్నం చేయండి. ముముక్షువులు కండి, వివేక వైరాగ్యములు సంపాదించండి అని బోధించారు. శాస్త్రిగారు, శివాజీ, గాగాభట్టులు కూడా చాఫల్ మఠంలో నాలుగు రోజులు గురుసన్నిధిలో గడిపి గురుమహిమను కొనియాడి తిరిగి సెలవు తీసుకుని వెళ్లారు. విద్యాసాగర, చూచావా, మహాపురుషులకు అసాధ్యమేదీ లేదు. అందరికీ పూర్వజన్మలు పుణ్యము పాపము వాటి ఫలములు అనుభవింపక తప్పదు. వేదాలు, శాస్త్రాలు, పురాణ ఇతిహాసాలు అన్నీ చదివిన వారు కూడా మాయా మోహితులై పెడదారిన పడతారు. భగవంతుని మాయ దాటనలవి కానిది. దీనికి ఒక్కటే మార్గమున్నది. ఆ మాయను అధిగమించిన మహాత్ములను పట్టుబట్టి సేవించితే మనం కూడా మాయను తరించగలమని తెలిపి శ్రీ నిత్యానంద యోగి గారు జయ జయ రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామాయని జయ జయనాదములు చేయగా అందరున్నూ జయ జయమని పలికిరి. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని నలభైవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్.